హాయ్ ఫ్రెండ్స్, బుద్ధుడు హింసను నిరసించాడు. సాటి మనుషులే కాదు, సకల జీవరాశుల పట్ల దయతో కరుణతో వ్యవహరించాలని సందేశమిచ్చాడు. ఆ బోధనలను వింటున్న సింహసేనాధిపతికి ఒక సందేహం వచ్చింది. రాజ శాసనాన్ని అమలు చేయడానికి నియమితమైన సైనికుణ్ణి నేను. యుద్ధం చేయడం నా కర్తవ్యం. మన ఇల్లు వాకిళ్ళు, భార్య పిల్లలు, ఆస్తిపాస్తులను రక్షించుకోవడం కోసం యుద్ధానికి వెళ్లడం తప్ప దుర్మార్గులు రెచ్చిపోతుంటే వాళ్లకు తలొగ్గి ఊరుకోవాలా? ఆ హింసను ప్రబోధించే సిద్ధార్థుడు నేరస్తులను శిక్షించడానికి అనుమతిస్తాడా అని బుద్ధుణ్ణి అడిగాడు. అనుగ్రహించాల్సిన వారిని అనుగ్రహించడం, శిక్షించాల్సిన వారిని శిక్షించడంలో తప్పు లేదని గౌతముడు బదులిచ్చాడు. ఎవరైనా సరే తాము చేసిన చెడ్డ పనుల వల్లే శిక్ష అనుభవించాలి తప్పితే మరొకరి ద్వేషం, అసూయ కారణంగా అగచాట్ల పాలు కారాదని చెప్పాడు. న్యాయం కోసం, శాంతి కోసం చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైనప్పుడు యుద్ధానికి వెళ్లడం సమంజసం అన్నాడు. అయితే కేవలం స్వార్థ ప్రయోజనాల కోసమే పోరాడటం సమర్థనీయం కాదని బుద్ధుడు ఆ సేనాధిపతికి ఉపదేశించాడు.